Politics is the art of the possible. ఇవాళ పోరాటం దేవతలు రాక్షసుల మధ్య పోరాటం కాదు. మీరు రంధ్రాన్వేషణ చేస్తే ఏ పార్టీలో ఏ అభ్యర్థులు అద్భుతాలు కనిపించవు, పొరపాట్లు కనిపిస్తాయి. కానీ మనకున్న చాయిసెస్ మధ్య బ్రాడ్ దృక్పథంతో ఏమిటని ఆలోచించుకోకపోతే ఏదో ఎమ్మెల్యే అవటం ఎంపీ అవటం ఎవరికి జన్మ హక్కు కాదు. అది మనం ముఖ్యం కానే కదా. ఎవరైతే మనకేం కావాలండి ఫ్రాంక్గా? ఆ మాటకు వస్తే ప్రధానమంత్రి ఎవరైతే మనకేం కావాలా? ఏ మనిషి శాశ్వతం కాదు కదా. మోదీ గారు శాశ్వతం కాదు కదా, మనం ఎంత అనుకున్నా కూడా. ఏ పార్టీ శాశ్వతంగా గెలవదు కదా. కాబట్టి in a given context what are the options available? ఎలాగ దేశంలో రాజకీయాన్ని బాగు చేయాలా, ఏ రకంగా సమర్థులు నిజాయితీ పరులు మరింతమంది రాజకీయంలోకి వచ్చి నెగ్గేట్టు ఏర్పాటు చేయాలా, డబ్బుల ప్రభావం లేకుండా ఎలా చేయాలి, పెద్ద సమస్యలు అవి. ఇవాళ పరిష్కారం కావు, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. ఇంకా టైం పడుతుంది. నేను తొందరగా పరిష్కారం అవుతుందని ఆశపడ్డే వాళ్ళని ఏమకండి, దానికి టైం పడుతుంది. ఈలోగా దేశం బతకాలి అంటే ఇందాక రాకా గారు అద్భుతంగా చెప్పారు, కథోపనిషత్తులది నచికేతుడి కథ, శ్రేయము ప్రేయము. తాత్కాలికమైన తాయిలాలతో భ్రమల్లోకి నడదామా, రేపటి కోసం కొంత త్యాగానికి మన సమాజాన్ని సిద్ధం చేసి పిల్లల బతుకులు బాగు చేద్దామా? To me this is the central battle of India today. Everything else is secondary. 2024-25 budget మీరు చూసినట్టయితే ప్రధానమంత్రి మోదీ గారు కానీ, మన నగరానికి చెందినటువంటి మహిళా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కానీ, I'm very proud of them. ఒక్క అదనంగా ఫ్రీబీ ఇవ్వకుండా, ఒక్క రూపాయి ఉచితాలు ప్రకటించకుండా, ఎన్నికలు ముంచుకొస్తున్నా ఎన్నికల్లో జయాపజయాల దైవజయాలు మన చేతుల్లో లేవు. మనం ఎంత చెప్పినా కూడా 2004లో అందరం గెలుస్తారు వాజ్పేయి గారు అంటున్నాం. నా మటుకు నేను చచ్చిన అనుకోవాలి, వారు ఓడిపోతారు. కాబట్టి మన సమాజంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఈ దేశం పట్ల ఎంత ప్రేమ ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి. అలాగే ఈవేళ మోదీ గారి బీజేపీ ఎన్నికల ప్రణాళికలో ఏం జరగాలని చెప్తున్నారు తప్ప తాత్కాలికమైన తేడాలు కొత్త ఒక్కటి కూడా లేవు. సంక్షేమం కావాలంత కొంత, సంక్షేమం లేకుండా పరిపాలన నడవదు ప్రజాస్వామ్యంలో, పేద దేశంలో. కానీ సంక్షేమమే పాలన కాకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ మన కొంత భవిష్యత్తు కోసం త్యాగానికి సిద్ధం చేస్తూ కేవలం ప్రేయం కాదు శ్రేయం అని చెప్పని తీసుకెళ్ళటం అన్నది అత్యంత సంక్లిష్టమైన పని. ఇది చాలా మామూలు అనుకుంటున్నాం, ఇది ఎక్స్ట్రాడినరీలీ డిఫికల్ట్, అందులో ఇంత పూర్ కంట్రీలో. So today the central challenge is, shall we protect the future of this country? Who is the MP, who is the MLA, I don't care frankly. And there is very little to choose. 100కి 70 మంది. నేను ఎన్నో సందర్భాల్లో జాతీయ నాయకులకు చెప్పాను, మీరంతా ఆ పార్టీ వేరు ఈ పార్టీ వేరు మాకంతా డ్రామా చూపెడుతున్నారు. నేను చెప్పగలిగిందంతా సోనియా గాంధీ గారు ఏనాటికి బీజేపీ అధ్యక్షులు కాలేరు, ఆనాడు అద్వానీ గారు ప్రముఖంగా ఉండారు. అద్వానీ గారు ఏనాటికి కాంగ్రెస్ అధ్యక్షులు కాలేరు. మిగతా 100కి 90 మంది అటు వాళ్ళు ఇటు ఉండొచ్చు, ఇటు వాళ్ళు అటు ఉండొచ్చు. 90 కాబట్టి 70 మంది. కానీ ఏ లక్ష్యం కోసం మనం పోరాడుతున్నాం, ఎవరు పదవుల్లో కూర్చున్నారన్నది పక్కన పెట్టండి. మనం మన దేశంలో కొంచెం, మన దేశం పట్ల నాకు అంత మమకారము, గౌరవం, ప్రేమ ఉన్నా కూడా మళ్ళీ మన బలహీనతలు కూడా పూర్తిగా అర్థం చేసుకునేవాళ్ళం. పదవి వస్తుందంటే చచ్చేవాడు లేచి కూర్చుంటాడు ఈ దేశం. ఎందుకు, ఏమిటి, నేను పనికొస్తానా, నాకు అవసరం ఏం లేదు అది. లేకపోతే ప్రపంచంలో ఏ దేశంలో వెర్రివాళ్ళు ఆఫ్టర్ ఆల్ అసెంబ్లీ పదవికి 30 కోట్లు ఖర్చు పెట్టాక మూర్ఖులు ఎవరైనా ఉంటారా? ఏముంది దానిలో అసలు, ఏముంది దానిలో? కానీ ఈ దేశంలో పిచ్చి ఉంది. కొంతకాలం పడుతుంది పిచ్చిపోవడానికి. కేవలం రాజకీయం తప్ప మాత్రమే కాదు, మన సమాజంలో కూడా ఈ పదవీ లాలస, గుర్తింపు కోసం తపన, అది లేకపోతే చచ్చిపోతామన్న భావన చాలా లోతుగా ఉన్నాయి మనకి. ఎలాగైతే సమాజంలో సంస్కృతిలో గొప్ప బలాలు ఉన్నాయో బలహీనతలు ఉన్నాయి. అలాంటి సమాజంలో ఎవరు ఎమ్మెల్యే ఎవరు ఎంపీ అనేది ముఖ్యం కానే కాదు. Just ignore that. ఒక మౌలికమైన పోరాటం జరుగుతుంది. ఇంకో మాట కూడా చెప్తాను, రెండు ప్రధాన పార్టీలు కనుక మౌలికంగా దేశ భవిష్యత్తు కోసం నిలబడినట్టయితే కాస్త కుడి ఎడమ తేడాలంటే అభ్యంతరం లేదు. Then we are safe as a country. Today we are not safe. Today we are not safe. The party of freedom struggle, India's oldest party, today has given up on the future of India. I say this with deep sadness. I have friends everywhere. I say this deep sadness and a deep concern about the future. So not only do we need to make the right argument win today, we also need to make sure that the contenders for power, whichever by the party, fundamentally stand for India's future, long-term growth. Only then we are safe. ఎవరు గెలిచినా మనకు భయం లేదన్న పరిస్థితి వస్తేనే we are safe. ఇవాళ పరిస్థితి లేదు. నాకు మొన్న ఉత్తరాదిలో 3 రాష్ట్రాల్లో కనుక బీజేపీ నెగ్గకపోయినట్లయితే ఒక్కసారి మీరు ఊహించండి, మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో నెగ్గకపోయినట్టయితే మనందరం దిగులు మొఖాలు వేసుకుని నెత్తి మీద గుడ్డ కప్పుకొని దేశం నాశనం అని ఏడ్చున్నవాళ్ళు. We are that close to a potential disaster in this country. So this is not the fight about Modi. నిజం, మోదీ అంటే మనకు అభిమానం ఉండొచ్చు, మోదీ పేరు చెప్పగానే చెప్పట్లేవచ్చు, కానీ మోదీ ఎంతకాలం ఉంటాడండి? ఆయనకే లాభం అండి. ఆయన ఏదో పొద్దు నుంచి సాయంత్రం దాకా వేరే ఏమీ లేకుండా చాలామంది ఒక 60-70 ఏళ్ళు త్యాగాలు చేసినట్టుగా, గత 100 ఏళ్ళ త్యాగాలు చేసినట్టుగా దేశం కోసం, నమ్మిన లక్ష్యం కోసం త్యాగాలు చేసిన మనుషులు ఆయన ఒకడు. ఆయన ఎంతకాలం ఉంటాడు? This is about the future of our country and our children. I'm absolutely certain about it.
I'm absolutely certain about it. ఎన్నో లోపాలు అన్ని చోట్ల ఉన్నాయి, but we have to protect the future. And here is an opportunity, here is also a potential danger. అందుకని prepare for next 15 years battle, not merely today's battle. And do not think by voting today it's necessary, it's not enough. We also have to make sure that we are on the right path for the country's future for the next 10-15 years. 15 years ఎందుకంటే అప్పుడు నాకు 83 ఏళ్ళు వచ్చేస్తాయి, ఆ తర్వాత ఇంకా పనిచేయలేను. అప్పటికి దేశం బాగుపడుతుంది, మేమంతా కూడా కన్ను మూసే లోపల నమ్మకంతో ధైర్యంగా పోతామన్న నమ్మకం నాకుంది, చాలా ఆశావాది. But we need these 15-20 years. ఒక తరం త్యాగం చేయకుండా, ఒక తరం శ్రేయం కోసం పోరాడకుండా ప్రేయాన్ని పక్కన పెట్టి, ఒక తరంలో రాజకీయంలో కనీసం కొందరైనా సరే అమ్ముడిపోయేది అమ్మటం కాకుండా అవసరమైంది అమ్మటం చేయకపోయినట్టయితే, అమ్ముడిపోయేది అమ్మటం చాలా తేలిక, కావాలని కోరుకునేది ఇచ్చేయడం పిల్లవాడికి కానీ ఓటర్లకు కానీ చాలా తేలిక. ఏది అవసరమో దాన్ని అమ్మటం చాలా కష్టం. తల్లిదండ్రులుగా మీ అందరికీ తెలుసు, పిల్లలకు నాన్న మరీ టీవీ ఎక్కువ చూడబాకు, వీడియో గేమ్స్ వద్దు, టైంకి నిద్రపో అని చెప్పంటే చీ I hate you mummy అంటారు. ఆ క్షణంలో మిమ్మల్ని మీరు ప్రేమించే బిడ్డ, జన్యువులు పంచుకునే బిడ్డ, వాళ్ళ కోసం మీరు బతుకుతారు, మీరు లేకపోతే వాళ్ళకి బతకలేదు, అయినా I hate you అంటారు. ప్రేయానికి అంత బలం అన్నది, శ్రేయం బలహీనమైనది. ఆ శ్రేయాన్ని పెంచకపోతే ఈ దేశ భవిష్యత్తు చాలా గందరగోళంలో పడుతుంది. అందుకే నిద్రలో మనం ఈవేళ భయపడాలి. ఇదేదో ఆషామాషిగా ట్రయంఫలిజం, అంత అద్భుతంగా ఉంది గ్రేట్ అనుకోబోకండి. No, we're on the reasonably right path. దీన్ని గణనీయమైన కాలం కొనసాగించకపోయినట్లయితే, if you do not protect the future, it takes a generation. A great nation cannot be transformed by miracle in one day. There is no mantra. It has to be at least one generation or two generations hard work and sacrifice and foresight. Then and only then can we be content. And we can leave this world with a degree of confidence that we are secure in the future of our children. So andukani, don't worry about who is the MLA, Krishna. Don't worry about which party it is. It doesn't matter who is the MLA, who is the MP. Far too many people are enamored by this MLA, MP. పాపం కార్పొరేటర్ కూడా అలా కోట్లు ఖర్చు పెట్టిస్తున్నారు. అక్కడ ఏమీ లేదు, ఉత్సవ విగ్రహాలు కాబట్టి కోట్లు ఖర్చు పెట్టిస్తున్నారు. ఒక ఉన్మాదంలో ఉన్నాం మనం. ఆ ఉన్మాదాన్ని one day we'll fight, we'll overcome that. If the leadership in the country has the foresight beyond next election, some of these things we have to set them right. There are ways of doing it. There is no one way. We can put our heads together. But now we have to win the bigger battle. Short term though, but it's a critical battle. Because if India, let me conclude with only one thing. Of all people, let me quote Jawaharlal Nehru. He was, of course, much maligned. He was wrong on many counts. But his heart is in the right place.
Nehru said, if India wins, who loses? ఈ దేశమే గెలిస్తే ఓడిపోయేది ఎవరు? More important is that if India loses, who wins? దేశం ఓడిపోతే గెలిచేది ఎవరయ్యా గాడిదల్లారా అన్నాడు. ఇవాళ దేశం ఓడినా నేను గెలవాలని కోరుకుంటున్నటువంటి రాజకీయంలో ఉన్నాం మనం. దేశం గెలుపులోనే తమ గెలుపు చూసుకునే రాజకీయం మనకు కావాలి. Never forget that. Don't be polarized. Don't get lost in the battle between parties. It's a bigger fight.